Hi friends, welcome back to my channel. Bhuvan birthday కి shopping చేసినాము. డ్రెస్ చూపిస్తున్నాను అన్నమాట, నేను కొన్న డ్రెస్సులు. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలరు, ఆపోజిట్ వచ్చేసి షాల్ వచ్చేసి ఎల్లో వచ్చిందన్నమాట. చాలా బాగుంది, ప్యూర్ కాటను. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఆషాఢ మాసం సేల్ నడుస్తుంది, అందుకనేసి ఆఫర్స్ ఉన్నాయనేసి కొన్నాను. చాలా బాగున్నాయి కాటను, ఎంత బాగుంది చూడండి. Opposite blue colour and yellow colour, pant కానీ ఆపోజిట్ ఎల్లో వచ్చింది. ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషను. కాటన్లో తీసినాను ఈసారి, అన్నీ కాటన్వి. డైలీ స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళాలనేసి పిల్లల్ని, అందుకనేసి ఇంకొకటేసారి తీసుకున్నాను. ఇది వచ్చేసి షాల్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో, సింపుల్ అండ్ గ్రాండ్, బాగా మంచిగా ఉంది. డ్రెస్ అంతా సింపుల్గా ఉంది. ప్యాంట్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది. క్లాత్ మాత్రం చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అన్నమాట. చూడండి ఎంత మంచిగా ఉందో చూసేకి. దాని కాస్ట్ వచ్చేసి 550 అయితే నాకు ఆఫర్లో వచ్చిందన్నమాట. ఆఫర్లో 430కే వచ్చింది. ఆషాఢ మాసం ఇక్కడ బట్టలు చాలా కొంచెం ఆఫర్లు మంచిగా పెడతారు, అందుకనేసి ఈ టైంలోనే తీసుకుంటాను ఎక్కువ బట్టలు షాపింగ్. ముందు చూసిన డ్రెస్సు రేట్ చూపిస్తున్నాను. అది వచ్చేసి 620 అయితే నాకు 496 పడింది, 496 పడింది అన్నమాట. అంటే 500 అన్నమాట. ఇది చూడండి, ఇది ఇంకొక డ్రెస్సు, చాలా బాగుంది ఈ డ్రెస్ కానీ. షాల్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చినాయో. నేను అన్నీ చూసే మంచిగా తీసుకున్నాను, షాల్ మంచిగా వచ్చినవి. అది వచ్చేసి ప్యాంటు బ్రౌన్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది డ్రెస్ అయితే. సింపుల్గా ఎక్కడికైనా వేసుకొని వెళ్ళేకి డైలీ యూజ్కి చాలా బాగుంటాయి. చూడండి అది ముందు పక్క డిజైను. ఇది వచ్చేసి 550 అయితే నాకు వచ్చి 430 రూపాయలకు వచ్చింది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇది ఒక కాటన్ అన్నమాట. ఫస్ట్లో నేవీ బ్లూ చూపించినాను కదా, సేమ్ అదే క్లాత్, చాలా బాగుంది ఈ డ్రెస్ కానీ. చూడండి ఎంత బాగుందో. ఓనీ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. షాల్ మంచి గ్రాండ్ లుక్ డిజైన్లో వచ్చింది. ప్యాంట్లు మాత్రం అన్నీ ఒకేలాగా లేకుండా ఆపోజిట్ ఆపోజిట్ తీసినాను. డ్రెస్ మాదిరే వస్తేనా యూనిఫామ్ లాగా ఉంటుంది, మంచిగా ఉండదు అనేసి టాప్కి ఏదైతే ఆపోజిట్ వచ్చిందో ఆ టైప్ తీసినాను. చూడండి అది ఆరెంజ్ వచ్చింది ఆపోజిట్. చాలా బాగున్నాయి క్లాత్.
నేను మా ఫ్రెండ్ వెళ్ళేసి తీసుకొచ్చినామన్నమాట. చూడండి ఓని ఎంత బాగుందో లుక్కు. డైరెక్ట్ ఇంకా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఎంత రేటు పడిందంటే అది 585 అయితే నాకు 468 పడింది. నెక్స్ట్ ఇది ఒకటి అన్నమాట, సిల్క్ టైప్ ఇది కొద్దిగా. ఇది కానీ డైరెక్ట్ చాలా బాగుంది. దీంట్లోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, కానీ నేను నాకు ఈ కలర్ నచ్చింది అనేసి తీసుకొచ్చాను. దీనికి వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది ప్యాంట్ ఆపోజిట్. ఇది వచ్చేసి షాలు. షాల్ చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇదే డ్రెస్ నేను ఒక 2 మంత్స్ ముందు కొన్నాను. క్లాత్ కానీ చాలా బాగుంది, అందుకనేసి మళ్ళీ తీసుకున్నాను. డిజైన్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సింపుల్గా చాలా బాగున్నాయి డ్రెస్సులు అన్నీ మంచిగా. రేటు కానీ ఏం ఎక్కువ కాదనేసి తీసుకున్నాను. దీని రేట్ వచ్చేసి 550 అయితే నాకు 430 రూపాయలు పడింది అంతేను. అంత చీప్కి ఎక్కడొస్తాయి చెప్పండి. ఇది ఒక డ్రెస్ అన్నమాట. ఇది pink combination, pink and navy blue వస్తుంది. ఇది ఫుల్ వర్క్ అన్నమాట. చూడండి అది వచ్చేసి ఓని షాలు. దీనికి కానీ మంచిగా గ్రాండ్గా వచ్చేసింది వర్క్తో. ప్యాంట్ వచ్చేసి బ్లూ కలరు, ఆపోజిట్ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉంది కదా. ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా పంపిస్తాను. దీని రేట్ వచ్చేసి 550 అయితే 430 రూపాయలు పడింది అంతేను నాకు. ఇవన్నీ భువన్ birthday కి అనేసి తీసినాను. భువన్ది birthday అయితే షాపింగ్ అంతా నేను చేసినాను. ఇవి వచ్చేసి జున్నుకు తీసినాము షర్టులు, కాటన్ అన్నమాట. చాలా బాగుంది, ప్యూర్ కాటను. మమ్మల్ని వేరే వాళ్ళు కానీ మా వాళ్ళు అడిగినారు ఇంతకుముందు ఊరికి వెళ్ళింటే, మీరు ఎక్కడ కొంటారు పిల్లలకి చాలా బాగుంటాయి క్లాత్ కాటను మంచిగా ఉంటాయి అని. ఇవి కానీ మాకు ఆఫర్లోనే అన్నమాట. 399 అయితే 250కే. మేము రెగ్యులర్ వెళ్ళే షాపే అన్నమాట, అందుకనేసి కొద్దిగా తగ్గించినారు. ఇది కొంచెం ఏమంటారు కుర్తా టైప్ అన్నమాట.
ఇది ప్యూర్ కాటను, నేవీ బ్లూ. ఇవన్నీ జున్నుకి 499 అయితే 350కే వచ్చింది మాకు. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మా ఆయనకి తీసుకున్నాను. మా ఆయనకి తెలియకుండా నేనే వెళ్ళి తీసుకొచ్చినాను అన్నమాట. birthdayకి 3 డ్రెస్సులు కొన్నాము. ఆల్రెడీ మేము మొన్న ఒక 5 డేస్ ముందు మదురైకి టెంపుల్కి వెళ్ళాము, మధుర మీనాక్షి టెంపుల్కి. మాకు దగ్గరే అన్నమాట. అక్కడికి వెళ్ళాము. ఆ రోజు ఒక డ్రెస్ వేసుకొని వెళ్ళాము. అందరం కొత్త బట్టలతో వెళ్ళాలనేసి. అది వచ్చేసి ప్యాంటు. మా ఆయనకి ఎప్పుడు బట్టలు నేనే ఎక్కువ సెలెక్ట్ చేస్తూ ఉంటాను. పిస్తా గ్రీన్ అన్నమాట షర్టు, చాలా బాగుంది. ఇవి వచ్చేసి భువన్ వాళ్ళవి. ఇది జున్నుకి అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఆర్ఆర్ఆర్ మూవీ ఉంది కదా, RRR movie, Ram చరణ్ది ఎన్టీఆర్ది, ఆ మూవీలో డ్రెస్ అన్నమాట. ఆ మోడలు చాలా బాగుంది. అందరూ చాలా బాగున్నాయి అన్నారు. ఈ క్లాత్ మాత్రం చాలా మంచిగా ఉంది. జున్ను అసలు డ్రెస్ తీసేటప్పుడు తీయనే తీయలేదు, అది వాడికి బాగా నచ్చిందంట. ఎంత బాగుంది చూడండి. బ్లూ కలర్లో వచ్చింది ప్యాంటు, మంచిగా వచ్చిందన్నమాట. లుక్ కానీ చాలా బాగుంది. birthday వీడియో కానీ షేర్ చేస్తాను. క్యాప్ వచ్చిందన్నమాట. చాలా బాగుంది డ్రెస్సు. చూడండి ఎంత బాగుందో కలరు, మంచి కనకాంబరం కలరు. అది వచ్చేసి 1230 రూపీస్, 1230 రూపాయలు పడింది మాకు. ఇది వచ్చేసి భువన్కి, ఇది క్యాపు. జున్నుకి పెద్ద క్యాప్ వచ్చింది, భువన్కి చిన్న క్యాప్ వచ్చింది. ఇద్దరికి ఫైట్ జరిగింది క్యాపుల కోసం కొద్దిసేపు. ఇది భువన్ది వచ్చేసి 1149. జున్ను డ్రెస్సే ఎక్కువ. జున్ను షర్ట్ వచ్చేసి లయాగ్రా అన్నమాట. అది మెత్తగా చాలా బాగుంటుంది. బనియన్ క్లాత్ మాదిరి వస్తుంది, లయాగ్రా అంటారు. అది చాలా బాగుంటుంది. వాషబుల్కి కానీ ఎన్ని వాష్లు చేసినా కానీ మంచిగా ఉంటుంది క్లాత్, అట్లే షేడ్ అవ్వదు. భువన్ది వచ్చేసి నేవీ బ్లూ అన్నమాట. ప్యాంటు క్యాప్ అవి వచ్చేసి క్రీమ్ కలర్, చాలా బాగుంది క్లాత్. ఇవి వచ్చేసి ఊరు నుంచి అమ్మ పిన్ని వాళ్ళు వచ్చారు, వాళ్ళకి తీసుకొచ్చినాము. birthdayకి అదే పనిగా వచ్చారు కదా అనేసి మా గుర్తుగా వాళ్ళకి తెలియకుండా నేను మా ఆయన వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. చాలా బాగున్నాయి కదా.
చూడండి, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషను. పట్టు శారీస్ టైపు చాలా ఉన్నాయి వాళ్ళకు, అందుకనేసి వద్దు, ఇవైతే నార్మల్గా డైలీ యూజ్కి ఎప్పుడైనా ఈజీగా వేసుకుంటారు అనేసి తీసుకొచ్చాను, పెద్దవాళ్ళు కాబట్టి. బ్లౌజ్ వచ్చేసి ఆ బ్లూ కలర్ వచ్చింది. చాలా బాగుంది శారీ స్మూత్గా. నేను కానీ ఇది లాస్ట్ మంత్ ఈ టైప్లో ఒకటి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి 600, 550 పడింది అన్నమాట. చాలా బాగుంది క్లాత్. మా వాళ్ళు కానీ చాలా బాగుందని చెప్పినారు. తీసుకొచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళు ఫస్ట్లో మంచిగా ఉందో లేదో ఏమన్నా అనుకుంటారు అనుకున్నాము, కానీ చాలా బాగుంది క్లాత్. ఇది వచ్చేసి సేమ్ ఒక్కటే అన్నమాట, అక్క చెల్లెలకి ఇద్దరికి. Pink and blue, green and blue opposite opposite తెచ్చినాము, సేమ్ డిజైను. చాలా బాగుంది కదా కలరు. ఇది సేమ్ అదే కాస్ట్ అన్నమాట, 550. క్లాత్ చాలా బాగుంది, అందుకనేసి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మా కోడలి పిల్లకన్నమాట, మా పిన్ని వాళ్ళ మనమరాలకి. చాలా బాగుంది. లాస్ట్ వీడియోస్లో ఉంది కదా ఒక అమ్మాయి బావా మరదలు అనేసి ఒక షార్ట్ వీడియో పెట్టినాను కదా తిరుపతిలో మా పిన్ని వాళ్ళ ఇంట్లో, ఆ అమ్మాయికి అన్నమాట. ఆ అమ్మాయిది ఇప్పుడు ఈ మంత్లో ఇంకా birthday ఉందన్నమాట, నెక్స్ట్ మంత్ ఆగస్టులో వెళ్ళాలనేసి తీసుకున్నాను. చాలా బాగుంది ఏంజల్ ఫ్రాకు, ఎంత మంచిగా డైరెక్ట్ చూసేకి చాలా లుక్ ఉంది. ఆ అమ్మాయి ఫుల్ కలర్ ఉంటుంది, ఈ డ్రెస్ చాలా బాగుంటుంది అనేసి తీసుకున్నాము. డిజైన్ కానీ చాలా బాగుంది. ఆ వీడియో సరిగా ఫోన్ పట్టుకున్నాను కాబట్టి మోడల్ చూపించేకి సరిగా కుదరలేదు. చూడండి ఎంత బాగుందో. మాకు అమ్మాయిలు లేరు, లేకంటే మంచిగా వేసేదాన్ని మోడల్స్ అన్నీ. నాకు ఆ అమ్మాయిలు అంటే చాలా ఇష్టము, అందుకే పుట్టలేదేమో అమ్మాయి. ఇది వచ్చేసి 1260 పడింది ఫ్రాకు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందన్నమాట. ఇది వచ్చేసి నేను birthdayకి, భువన్ birthdayకి ఈరోజు వేసుకునే శారీ. ఇది లెనిన్ క్లాత్, 800 ఏమో పడింది అంతే నాకు ఈ శారీ. ఇక్కడే తీసుకున్నాను తమిళనాడులోనే. కానీ బ్లౌజ్ మాత్రము ఊరికి వెళ్ళినప్పుడు ఊర్లో స్టిచ్చింగ్ చేయించుకొని వచ్చాను.
అక్కడే బోటెక్లో ఇచ్చి స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఇది కానీ చాలా బాగుంది, నీట్గా స్టిచ్చింగ్ చేసినారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, వేసుకుని ఉంటే చాలా మంచి లుక్ వచ్చిందనమాట ఈ శారీ. కానీ బ్లౌజెస్ మాత్రము ఆంధ్రాలోనే కుట్టిస్తాను, ఇక్కడ అసలు నాకు సెట్ కావు, అందుకనేసి అలా మోడల్ అలా సింపుల్గా పెట్టించాను. చాలా బాగుంది శారీ. సిల్వర్ కలర్ వచ్చిందనమాట దానికి ఆపోజిట్ ఆ శారీకి. సేమ్ మా మ్యారేజ్ డేకి ఇదే టైపు మంచిగా ఉందనేసి ఆ టైపే తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి మొన్న ఊరికి వెళ్ళినాం కదా, మా మేనల్లుడు birthday, మా అన్న వాళ్ళ అబ్బాయిది. అప్పుడు అమ్మ వాళ్ళు పెట్టినారు, birthdayకి వెళ్ళాను అనేసి పట్టు శారీ. ఇది కానీ చాలా బాగుంది, క్లాత్ మెత్తగా, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది ఇంకా స్టిచ్చింగ్ చేసి లేదు, స్టిచ్చింగ్ చేసియాలన్నమాట. చాలా బాగుంది ఇది. అక్కడే ఊర్లోనే తీసుకున్నామన్నమాట, రాయచోట్లో. Green and yellow combination. Saris అన్నీ తీస్తున్నామే కానీ వేసుకునేది లేదు, ఏం లేదు. చూడండి బాగున్నాయి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.